మునుగోడు మండలం ఊకొండి గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా సర్పంచ్ సర్పంచ్ ప్యానల్ తరఫున పోటీ చేస్తున్న సందర్భంగా ప్రజలు తెలియ విషయం. ఈ ఊర్లో గతంలో సర్పంచ్లు ఉన్నా కూడా ఆ సర్పంచ్ ఎటువంటి పని చేయక ఈ విధ సమస్యలు ఇప్పటికి కూడా కొట్టుమిట్టాడుతూ ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మేము కూడా గతంలో ఎంపీటీసీగా చేయడం జరిగింది. ఆ సందర్భంలో కూడా సర్పంచ్ కొన్ని పనులు చేయనప్పుడు మేము చేసిన పనులు కొన్ని వివరించడం జరుగుతుంది. కరోనా సమయంలో, కరోనాతో దేశం ప్రపంచం అలమటిస్తున్న సమయంలో కుమారి వాడకట్టు, బల్య వాడకట్టు ఏరియా మురికి నీళ్లతో, డ్రైనేజ్ వాటర్తో నిండి మోరీలు నిండి రోడ్డు మీద ప్రవహిస్తున్నప్పుడు ప్రజలు సర్పంచ్ నిలదీయడం జరిగింది. ఎట్టి పరిస్థితి సమస్య పరిష్కారం అంటే సమస్య పరిష్కారం లేదు, ఏం లేదు, గుంటలు తీసుకొని వాళ్ళని తిరిగి చెప్పడం జరిగింది. దానికి ప్రజలు బాగా కోపోద్రిక్తులై అసలు తిరగబడడం జరిగింది. ఆ సమయంలో నన్ను నువ్వైనా ఏమైనా పరిష్కారం చూపుతావు అని నన్ను అడిగితే, ఆ సమయంలో సమస్య పరి ఆ సమయంలో పరిష్కారం ఏమైనా చూపుతావని అడిగితే అప్పుడు ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం చేద్దామని అక్కడున్న రైతులని, భూమి గల వ్యక్తులను అడిగి మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు జరిగింది. బత్తుల నరసింహ ఇంటి దగ్గరికి వెళ్ళి వాగులోకి ఫీట్ గూండాలు, సిమెంట్ గూండాలు వేసి వాగులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేసి సమస్య పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా ఈ ఊరికి కరువు ప్రాంతం, మును ఊకొండి గ్రామం అంటే కరువుతో అలమటించే ప్రాంతం. ఇంటి ప్రతి ఇంటింటికి మై నీళ్లు రాని పరిస్థితి, పొలాలకు రైతులకు నీళ్లు రాని పరిస్థితి ఎన్నో సంవత్సరాలకు అది ఉన్నది. మాకు పీడర్ ఛానల్ కిష్టపురంకి వెళ్ళి ఊకొండి గ్రామానికి ఉన్నది. కానీ అది పూర్తి కాక వర్షం ఎన్ని వచ్చినా నీళ్లు మా గ్రామానికి సంబంధించిన చెరువు నిండక సమస్యతో ఉండేవాళ్ళం. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఊకొండి దాసన్కుంటలో కాంట్రాక్టర్ అయినటువంటి మునుగోడు నారకపల్లి కాంట్రాక్టర్ అయినటువంటి వెంకటేశ్వర సార్ గారు ఈ ఊరు మట్టి తీసుకుపోయినందుకు ఈ ఊరు పెద్దలకు కొన్ని ప్రలోభాల గురించి ఎంతో అంత ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అది నాకు తెలిస్తే నేను ఖచ్చితంగా నిలదీసిన, అంటే నాకు కూడా ఇస్తానని ఇవ ఆశ చూపనదని. కానీ నాకు ఎటువంటి రూపాయి అవసరం లేదు, మేము ఎంపీటీసీగా ఉన్నందుకు ఈ ప్రజలు గెలిపించేందుకు వాళ్ళ విశ్వాసం మేరకు పనిచేయాలన్న లక్ష్యంతో ఆయన గ్రామ పంచాయతీ దగ్గర పిలిపించి ఎవరికి ఒక రూపాయి ఇయ్యకు, ఈ గ్రామానికి అక్కడి పనిచేద్దామని చెప్పి పెద్ద మనుషుల సమక్షం నిర్ణయించి కిష్టాపురం నుంచి వెళ్ళి తాళకు వచ్చే కాలువని ఇరవై ఐదు రోజుల పాటు టూ హండ్రెడ్ డిటాచ్ పెట్టి లోతు తీయించడం జరిగింది. దాంతో పరిష్కారం ఇంకా అయిపోలేదు. ఆ చంద్రారెడ్డి అనే రైతు దగ్గర ప్రతి సంవత్సరం వర్షం వచ్చినప్పుడు ఆయన పొలం మునిగి ఆ చెక్ డ్యామ్ దగ్గర తెంపేసేవాతను. ఈ సమస్యను దృష్టిలో ఉంచుకొని మా పరిష్కారం చూస్తే తప్ప నీళ్లు పోనీయని రైతుని ఇక్కడ చెప్పడం జరిగింది. అప్పుడు బై ఎలక్షన్లో కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు గెలిచిన వెంటనే సిడిపి గ్రాంటు ఐదు లక్షల రూపాయలు పెట్టించి ఆడ మరమ్మతులు చేయిస్తే ఇప్పుడు ఇరవై ఐదు రోజులు నీళ్లు వచ్చి ఊకొని చెరువు అలుగుపోయడం జరిగింది. ఇవన్నీ ఇప్పటి వరకు కూడా ఆ బిల్లు రాకుండా కూడా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కొన్ని ఆటంకం కల్పించడం జరిగింది. అదే బై ఎలక్షన్లో ఊకొండి గ్రామంలో అసలు సీసీ రోడ్ల సమస్య పెద్ద ఎత్తున ఉండే, ఆ తర్వాత బై ఎలక్షన్లో దాదాపు అరవై డెబ్బై లక్షల బడ్జెట్ పెట్టి సీసీ రోడ్డు కూడా నిర్మాణం చేయించడం జరిగింది. ఆ బిల్లుని కూడా ఆపడం కోసం ప్రయత్నం జరిగింది. దాని తర్వాత మినిస్టర్ గారు జగదీశ్వర రెడ్డి సార్ని కలిసి మా ఊర్లో ఇంకా సమస్యలు తీరట్లేవు, ఎట్టి పరిస్థితుల్లో మాకు సీసీ రోడ్ డ్రైనేజ్ కావాలని ఎమ్మడి పడితే ఆ సారు కూడా మాకు స్పందించి మాకు ఈ ఊరికి సీసీ రోడ్లకు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి, ఊర్లో ప్రతి బజారుకు గుంటలతో ఏర్పడి ఉంది కాబట్టి మట్టి పోయడానికి కూడా డి డిఎంఎఫ్టీ గ్రాంట్ ద్వారా శాంక్షన్ ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. ఆ పనులు మనం మూడు చేసుకోవడం జరిగింది. కానీ ఒక పని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పని మీ ఎలక్షన్ జనరల్ ఎలక్షన్ సమయం వరకు మిగిలిపోయి ఉండే ఆ మిగిలిపోయిన వర్కుని ఈ పని క్యాన్సిల్ చేయకుండా గ్రామ ప్రజలు దృష్టిలో పెట్టుకొని మీరైనా చేసుకొని పని పరిష్కరించి సమస్య పరిష్కరించిన మేము చెప్తే నాకేదో అన్ని బిల్లు ఈ బిల్లుతో పాటు ఆ బిల్లు కూడా ఈయనకు వస్తాయి, ఎట్టి పరిస్థితి బిల్లు ఆపాలి కాబట్టి నన్ను లక్ష్యాన్ని పెట్టుకొని ఊరికి వచ్చిన పని కూడా పది లక్షల రూపాయల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్కును క్యాన్సిల్ చేసిన మహా మహానుభావులు ఇప్పుడు తిరిగే ఊళ్ళో తిరిగే వ్యక్తులు. ఇవన్నీ ప్రజలు కూడా దృష్టిలో ఉంచుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా ప్రతి సమస్య ఎవరికి ఏ ఆపద వచ్చిన ఫోన్ ద్వారా మనకు అడిగితే వెంటనే ఏడ ఉన్నా అక్కడికి వచ్చి వారి సమస్య పరిష్కరించడం, వారి ఆర్థికంగా ఉంటే నా వంతు సహకారం కూడా వాళ్ళ సహాయ సహకారం అందించడం జరిగింది. కానీ ఎవరి సొమ్ము ఎక్కడ కూడా ప్రతి పనికి ఎంఆర్ ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడ పోయినా కూడా ఎవరిని ఒక రూపాయి లంచాలు కానీ అడగకుండా పనిచేసిన వ్యక్తి మనం రూపాయి మనమే పెట్టి పనిచేసిన తప్ప పోలీస్ స్టేషన్ పేరు చెప్పు, ఎంఆర్ ఆఫీస్ పేరు చెప్పు వసూలు చేసిన వ్యక్తులు ఇవాళ ఏదో చెప్పి మాయ మాటలు చెప్పి ప్రజల ప్రలోభాలకు గురి చేసి మేమేదో చేస్తామని చెప్తారు. ఇప్పటిదాకా ఏం చేసారో చెప్పలేక ఇప్పుడు చేస్తామని చెప్పడం జరుగుతుంది. అధికారం ఉంది మేము చేస్తా ఉంటాం. అధికారం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాలకి వెళ్ళి కనీసం మేము శాంక్షన్ చేయించాం. అప్పుడు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు తాళంలో రోడ్డు శాంక్షన్ చేయించి శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ రోడ్డును కూడా ఈ రోజు వరకు కూడా కంకర మిగిలి తప్ప డాంబర్ వేయలేని పరిస్థితి. ఇది ఒకటి చాలా మీరు ఏం చేస్తారని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. విషయం మరోసారి గుర్తు చేయడం జరుగుతుంది. మీరు కనీసం ఈ రెండు సంవత్సరాలు అది పూర్తి అయినప్పుడు కొత్తగా ఏం పనులు చేసిరు ఈ ఊళ్ళో? రెండు సంవత్సరాలు మీరు ఏమైనా సీసీ రోడ్లు వేసిరా, డ్రైనేజ్ చేసిరా, ఏం పని చేసిరని ప్రజలకు మీరు మభ్యపెట్టి మళ్ళీ మోసాలు దిగిరనే విషయాన్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ ఊళ్ళో ఉన్న సమస్య, ప్రధాన సమస్యలు వాటర్ సమస్య, వాడుకునే వాటరు, తాగే వాటర్ సమస్య ఉంది. ఈ ఇప్పటి వరకు తీరట్లేవు. మన ఊకొనికి రావాల్సిన మిషన్ భగీరథ నీళ్లు రావాల్సిన మాట మనకు రావట్లేదు. దానికోసం మన ఊర్లో ఒక దగ్గర సంపు కట్టి ఆ నీళ్లు తీసుకుంటే ప్రతి ఇంటికి తాగునీరు అందించగలుగుతాం. అదేవిధంగా మోటార్లు ఉన్నా కూడా సరైన పద్ధతిలో నిర్వహణ లేకపోవడం వల్ల ఊర్లో అన్ని ఇంట్లకు నీళ్లు అందించలేని పరిస్థితి ఇప్పటిదాకా ఉన్న గ్రామ పంచాయతీ వ్యవస్థ ఉన్నదనే విషయాన్ని అందరు గుర్తించారు. అందుకోసం దాన్ని కూడా తక్షణమే పరిష్కారం చూపుతామని నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రైతుల పోయే బాటలు ఊళ్ళో చుట్టుపక్కల పొలాలకు చీకట్లో వెళ్తున్న సమయంలో గుంట పెద్ద పెద్ద గుంటలు ఏర్పడారు. ఎంతోమంది రైతులు కింద పడి బాధపడినారు.
సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వీటి కూడా ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తాం. ఇది మన లక్ష్యం, ఒక ఏకైక లక్ష్యం ఊరు నుంచి డబ్బు తీసుకుపోవడం కాదు. మన డబ్బు ఏడ సంపాదించిన ఊరు కోసం, ఊరు ప్రజల కోసం, ఊరు సంక్షేమం కోసం ఖర్చు చేసి ఊర్లో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారం చూపిస్తామని, అదేవిధంగా ఈ ఊర్లో ఉన్న యువత సరైన దారిలో పోకపోవడం, వీళ్ళు సరైన దారిలో పోవడానికి ఎటువంటి ప్రయత్నం చేయలేదు. ఈ ఊర్లో ఇంతవరకు ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయలేదు. అది కూడా అతి త్వరలో గ్రంథాలయం ఏర్పాటు చేసి ఊర్లో ఉన్న యువతను కూడా చదువు వైపు మళ్లించి ఉన్నత చదువు చదివించి మంచి పొజిషన్ చేరే విధంగా ప్రయత్నం చేస్తాం. ఈ ఊర్లో లైట్ల సమస్య ఉన్నది, డ్రైనేజ్ సమస్య ఉన్నది, తాగునీటి సమస్య ఉన్నది, వాడుకునే వాటి సమస్య ఉన్నాయి. ఇవన్నీ ఖచ్చితంగా పరిష్కారం వైపు మేము వెళ్తాం. మాకు నమ్మ మాకు మీరు భరోసా ఇవ్వండి, మమ్మల్ని గెలిపించండి, మా ఉంగరం గుర్తుపై ఓటేసి అత్యధిక మేరతో గెలిపించండి. మీ మీకు ఈ సమ ఊర్లో ఊకొండి గ్రామంలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారం చూపిస్తానని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. మీరు నన్ను నా మీద నమ్మకం ఉంచండి. మీ నమ్మకాన్ని ఎటువంటి ఒమ్మి చేయకుండా ఈ ఊరిని బాగుపడే దిశగా తీసుకుపోతానని తెలియజేస్తూ మీకు ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.